మేలు చేయాలి, రైతులను అణిచివేత చేయకూడదు, రైతులకు మేలు జరగాలి. ఏ ప్రభుత్వం వచ్చినా రైతులకి న్యాయం జరగాలి.
రైతులకు న్యాయం జరగాలి.
ఏ ప్రభుత్వం వచ్చినా రైతులకు న్యాయం జరగాలి. రైతు ప్రభుత్వం అని ప్రభుత్వం ప్రతి వాళ్ళు చెప్తుంటారు. రైతులకి న్యాయం జరిగే విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా చెయ్యాలి. రైతు ఏ తప్పు పని చెయ్యడు. రైతే రాజు, రైతు ఐక్యత.
దీనికి సంబంధం పక్కాగా రైతు బతకడానికి అమ్ముకుంటున్నాడు. ఇది పవన్ కళ్యాణ్ అన్నారు కరెక్టే, రైతుది, గవర్నమెంట్ ఇది కాదు.
రైతు అండి, ఇది రైతే, గవర్నమెంట్ కాదండి. ఇది ఏదో పోలవరం కాలువ గోదావరి ఇసుక కాదు, మాఫియా కాదు ఇది.
గవర్నమెంట్ భూమి కానే కాదు, గవర్నమెంట్ది కాదు, ఇది పక్కాగా రైతు భూమి. మా ముత్తాతల కాడి నుంచి మాకు దగలపడ్డవంటే భూమి ఇది. దీనికి పాస్బుక్ ఉంది, టైటిల్ డీడ్ ఉంది, 1B ఉంది.
కూటమి
అన్ని విధాలుగా పక్కాగా మా ముత్తాతల కాడి నుంచి వచ్చిన భూమి ఇది. ఇందులో ఎటువంటి దందా కానీ, ఎటువంటి ఆక్రమణ కానీ, ఎటువంటి మాఫియా కానీ 100కి 100% లేదు. ఇది మా పక్కాగా రైతులు ఇచ్చేటువంటి కమిట్మెంట్ media వరకు మేము చెప్తున్నాం.
ఎంత ధరకి ఇస్తున్నారండి? అప్పట్లో
మేము అతి తక్కువ ధరకే రైతులు, చుట్టుపక్కల రైతులు తక్కువ ధరకే తీసుకెళ్ళి ల్యాండ్ పునాదులు ఫిల్లింగ్ చేసుకుంటున్నారు.
ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
దీనివల్ల ఒక రోజుకు 10 మంది లేబర్ బతుకుతున్నారు. ఈ తడపడానికి దీనికి ఒక 25-30 మంది లారీ వాళ్ళకి భృతి కలుగుతుంది. తర్వాత ఇంకా కొంతమంది చాలా మందికి దీనివల్ల ఉపయోగం జరుగుతుంది తప్ప దీనివల్ల నష్టం ఎవరికీ లేదు. రాజకీయ నాయకులకి ఏమన్నా నష్టం జరిగితే జరగచ్చు, అంతే తప్ప రైతు బతకడం కోసం, రైతు కోసం జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది, అంతే తప్ప ఇందులో ఎటువంటి మాఫియా లేదు.
నమస్కారాలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మా హృదయపూర్వక నమస్కారాలు. రైతులు ఫ్రీ ఇసుక తవ్వుకోమని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నిన్న ఒక నాయకుడు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పెద్ద హడావుడి చేసి ఇసుక దవ్వేస్తున్నారు, ఇది మళ్ళీ అపార్ట్మెంట్లో మిక్స్ అవుతుంది, ఆ మిక్స్ అయితే బిల్డింగ్లు పడిపోతుంది. ఎన్ని రోజులు తవ్వాము ఇక్కడ? 3 రోజులు తవ్వాం, 60 లారీలు వెళ్ళి ఎన్ని బిల్డింగ్లు మిక్సింగ్ చేశారు? ఆయన ఏం చూశాడు? ఇది ఎస్ఈజెడ్ భూమి అని వచ్చేసారు ఆయన. మరి 2014 నుంచి 19 వరకు ఇసుక తోలుకున్నారు కదా ఇద్దరు వ్యక్తులు. నిన్న వచ్చారు ఆ ఇద్దరు వ్యక్తులు, ఒక లేడీ ఒక జంటూని, పేర్లు చెప్పకూడదు మేము. మరి వాళ్ళు తవ్వినప్పుడు ఈయన ఏం చేశారు? అప్పుడు 2014 నుంచి 19 వరకు జరగలేదా? రాత్రులు తోలలేదా అండి? అప్పుడు పగలు తోలేరా? రాత్రుల్లో జరుగుద్ది ఇది, పబ్లిక్కి ఇబ్బంది లేకుండా రాత్రుల్లో జరుగుద్దండి. తర్వాత 2019 నుంచి 24 వరకు ఈయన ఏ రేజీ ఇక్కడ కళ్ళజోడు పెట్టుకున్నాడండి? పోలీసు వారిని అంటున్నారు కదా నిన్న. ఈయన ఏ రేజీ ఇక్కడ కళ్ళజోడు పెట్టుకున్నారు? ఈయన కనిపించలేదా? వాళ్ళు కుమ్మక్కయ్యారా? మామూలు తీసుకుని వెళ్ళిపో తోలుకోమని చెప్పారు అయినా ఏంటి?
2019 నుంచి 24 వరకు ఏం చేశారు ఈయన? నిన్న వచ్చేసి పనే ఉంది. పవన్ కళ్యాణ్ గారిని బ్యాట్ చేయడం కోసం, పవన్ కళ్యాణ్ గారిని తప్పుగా చిత్రీకరించడం కోసం వచ్చిన పని, లేకపోతే అంత పరిగెట్టుకుని వచ్చేసి పని లేదండి ఈయనకి. ఈయన కూడా మేము 14 నుంచి 19 వరకు తిరిగామండి. పవన్ గారు కూడా తిరిగాం, పెద్ద ఆయన కూడా తిరిగాం,
చూపించాం, దస్తావేజులు చూపించాం.
చేసాం. 19 నుంచి జనసేనలోకి వెళ్ళాం మేము.
మైనింగ్ అని
జనసేన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పనిచేసాం.
వేరే వాళ్ళకి భూమి అని లేకపోతే దేవస్థానం అని కొంతమంది పెద్దలు వచ్చి ఇదేదో ఇక్కడ ఏదో మైనింగ్ జరిగిపోతున్నట్టు, అక్రమాలు జరిగిపోతున్నట్టు, ఏదో లక్షల కోట్లు జరిగిపోతున్నట్టు దీన్ని మార్చి చూపించారు.
19 నుంచి 24 వరకు ఈయన మా ఫ్యామిలీది 50 ఎకరాలు ఇచ్చామండి. 19 నుంచి 24 వరకు ఉన్న గవర్నమెంట్కి ఇక్కడ పక్క ఊరైనా పెద్ద ఆయన తోలుకున్నారు, తప్పులేదు అది. మరి అప్పుడు ఈయన ఏం చేశారు?
కానీ అటువంటిది ఏం కాదు.
అప్పుడు ఫీల్డ్లోకి ఎందుకు రాలేదని అడుగుతున్నాను ఈయన నేను.
రైతు అప్పు కోసం, రైతు అప్పులు తీర్చుకోవడం కోసం, భూమిని పదం పెట్టి వ్యవసాయం చేసుకోవడం కోసం చేయించుకోవడం ప్రక్రియ.
ఇప్పుడు మేము ఎక్కడో కాకినాడలో ఉన్నాం, మేము ఇక్కడ లేము, ఏదో మేము ఏదో ఏం బాబు చేసుకున్నాం, రైతులు ఇక్కడ ఏదో చేసుకున్నాం.
ఇది గత 2014 నుంచి 2019 వరకు జరిగింది.
ఈ పక్కనే సామాన్యుడికి అందుబాటులో రేటు పెట్టి మేము ఇసుక ఏదో చేస్తున్నాం, అందరికీ అనుకూలంగా ఉంది.
2019 నుంచి 2024 వరకు జరిగింది. ఈవేళ ఇది కొత్తగా జరిగింది ఏం కాదు. కానీ గత 2019 వరకు జరిగినా కూడా ఎవరో ఏమీ మాట్లాడలేదు.
ఇసుక ప్రియ అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ పెద్దలే నిన్న మొన్న 2019 నుంచి 2024 వరకు ఎందుకు మాట్లాడలేదు?
ఏంటి ఇబ్బంది, ఈయన ఇబ్బంది ఏంటి? మరి 2019 నుంచి 24 వరకు ఎందుకు కనపడలేదు ఈయన ఫీల్డ్ మీద?
అసలు ఎందుకు వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు? నిన్న ఇక్కడికి వచ్చిన పెద్దల్లో కూడా మాఫియా చేసిన ఎవరు ఎక్స్ సర్పంచ్ ఒక ఆవిడ, తర్వాత ఇంకొక అతను కూడా వచ్చి ఉన్నారు.
అది మేము ఇక్కడ ఉంటే అది ఏరియాలో ఉంది కదా, అది ఇక్కడ మేము ఉంటే అది ఏరియాలో ఉండండి.
వాళ్ళు వచ్చి వాళ్ళు చేయలేదా?
కానీ మరి ఎందుకు కనపడలేదు?
వాళ్ళు ఎందుకు చేశారు అప్పుడు?
రేపు వచ్చి రమ్మనండి, మేము ఉంటాం ఇక్కడ. రేపు మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని మేము పెడతాం ఇక్కడ.
పని కనపడలేదు తప్పు అని విషయం
ఏంటో ఆయనకి ఇబ్బంది ఏంటని అడుగుతాను నేను.
మాఫియా కాదు, పక్కాగా రైతు భూమి కావాలంటే నిరూపిద్దాం, రైతు
వైసీపీ నుంచి జనసేనలో వచ్చిన వాళ్ళు ఈ అక్రమ మట్టి దందా చేస్తున్నారనేది ఆయన ఆరోపణ.
వైసీపీ నుంచి జనసేనలోకి ఎవరు వచ్చారో తెలుసు సార్, ఆయన ఎదుర్కొంటూ ఉంటే మాట్లాడతాం మేము.
నిరూపించండి. రైతు బతకొద్దా? భూమి
వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చారా?
గత 20 సంవత్సరాల నుంచి ఎస్సీజెడ్లో ఉంది.
2014 నుంచి 19 వరకు ఈయన కూడా ఉన్నాను నేను.
దారి లేదు రిజిస్ట్రేషన్లో ఇసుక అమ్ముకుని బతుకుతున్నాడు.
2014 నుంచి 19 వరకు 2009లో ప్రజారాజ్యంలోకి వచ్చాము మేము.
ఎలా బతుకుతాడు మరి రైతు? రైతు బతకక్కర్లేదా చెప్పండి? మీరు బతకక్కర్లేదంటే చచ్చిపోతాం, ఏ మందు తాగేసి లేకపోతే మీ ఇష్టం, మీరు ఎలా చేసుకోవాలి, చచ్చిపోమంటే చచ్చిపోతాం, బతకొద్దంటే.
కాంగ్రెస్లో నేను పుట్టుక నుంచి ఓటు వచ్చిన నుంచి కాంగ్రెస్లో పనిచేశాను. 2009లో ప్రజారాజ్యంలోకి వచ్చాం. ప్రజారాజ్యంలోకి వచ్చిన తర్వాత ప్రజారాజ్యం కాంగ్రెస్లో కలిసిపోతే కాంగ్రెస్ ఏమి లేదని తెలుగుదేశంలోకి వచ్చాం. 14 నుంచి 19 వరకునే, 19 కూటమి.
ఎందుకంటే దేని గురించి చేస్తున్నారు? జగన్మోహన్
తర్వాత 19 నుంచి జనసేనలోకి వచ్చామండి.
పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకపోతే మైనింగ్ చూసుకుంటుంది, అయితే సాక్షి ఎంఆర్ఓ ఉన్నాడు, అది చూసుకుంటాడు.
జనసేనలోకి వచ్చి జనసేనలో పనిచేస్తున్నాం. ఎందులో వచ్చాం ఇందులోకి రాలేదండి.
ఎందుకంటే వీళ్ళకి పని ఏంటి?
మమ్మల్ని దిగుమతి చేసుకున్న నాయకులం కాదు.
వీళ్ళకి రాజకీయ నాయకులు పని లేదు కదండి.
ఈయనకిలాగా ఈయన ఒకసారి అన్నాడు, నవ్వి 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 ఏడిచి మగోడిని నవ్వి ఆడదాన్ని నమ్మకూడదు అన్నాడు.
ఇది మైనింగ్ ఉంది, మైనింగ్ చూసుకుంటారు. లేదంటే సాక్షి ఎంఆర్ఓ రెవెన్యూ ఉంది, రెవెన్యూ చూసుకుంటారు. అంతేగాని వీళ్ళకి పని ఏంటి? ఏం తోలలేదు మరి మీరు అన్నారు కరెక్టే.
మరి అది ఎవరికి వర్తిస్తుందండి? ఎవరు ఏడిచారు?
మరి మరి 2019
ఏడిచి అధికారంలోకి వచ్చాడు ఈయన. రెండు గవర్నమెంట్ 14 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు ఉన్నాయి.
తోలుకున్నారు, పక్కగా తోలుకున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఎంతో గొప్ప పేరు వచ్చేద్దని నాగేంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు తొలుత నాగేంద్రబాబు గారికి ఈయనకి పడక వచ్చిన ఇబ్బంది ఇది.
నేను ఇచ్చాను గవర్నమెంట్లో, నేను ఇచ్చాను. మీరు ఎందుకు ఇచ్చారంటే మరి నాకు డబ్బులు కావాలి, ఇచ్చాను. అమ్ముకున్నారంటే రిజిస్ట్రేషన్. వెనకాల పదకొండు పిల్లల చదువులు, కుటుంబ పోషణ, తర్వాత మాకు ఇంకో రకమైన ఖర్చులు, మళ్ళీ బట్టలు, డాక్టర్లు, ఇవన్నీ ఎలా వస్తాయి?
నిన్న వచ్చాడు. ఎందుకంటే అది ఎందుకంత ఉంటా ఏం జరిగిపోద్ది? ఏం అద్భుతం జరిగిపోద్ది? ఆపేసి వెళ్ళిపోడు, ఏం జరిగిపోద్ది?
రైతు ఇక్కడ ఏదో మాఫియా జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఎవరో వచ్చి ఇక్కడ ఒక పెద్ద ప్రచారం చేయడం అనేది చాలా బాధాకరం. రైతు తప్పు పని చేయడు. రైతు బ్రతుకు కోసం భూమిని సాగు అంటే ఏంటి, భూమిని వ్యవసాయానికి అనుకూలంగా ఉండేటట్టు మలుచుకోవడం కోసం ఇసుక మెరకను కొంత తగ్గించుకుని భూమి లెవెల్ చేయడం కోసం ఇది ఇప్పుడు ఇవాళ జరిగే పని కాదు. గత 20 సంవత్సరాల నుంచి అందరూ తెలుసున్నదే, అందరూ చేసే పని ఇది. కొత్తగా మాఫియా అని చెప్పేసి ప్రచారం చేయడం చాలా తప్పది. మంచి పని చెడు పని జరుగుతుంటే ప్రచారం చేయండి. ఏ ప్రభుత్వం వచ్చినా రైతులకి మంచి చేయాలి, రైతులకు అండగా ఉండాలి. రైతు చెడ్డ పని చేయడు. రైతే రాజు, రైతే దేశానికి ఎన్నెముక అని చెప్పేసి ప్రతి ప్రభుత్వం తెలుసు, ప్రతి ప్రభుత్వం చెబుతుంది. అందుకని ఇప్పుడు రైతు ఏం తప్పు చేస్తున్నాడు? రైతు చేసే పని ఏం తప్పు లేదు ఇక్కడ. అందుకు ప్రభుత్వం అందరూ కూటమి ప్రభుత్వం అంతా ఒకటే, అందరూ ఒకటే, అందరికీ తెలుసున్న విషయం ఇది. దాన్ని ఇక్కడ చెడుగా తప్పు పని చేస్తున్నట్టు ప్రచారం చేయడం మంచిది కాదు. రాత్రులు ఇసుక తోలాలంటే పగలు తోలుకోవచ్చు కదా, రాత్రులు తోలకపోతే పగలు తోలిస్తే మన ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుంది.
కళ్ళ పడిపోద్దండి ఇసుక ట్రాఫిక్.
ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా అని చెప్పేసి ఎప్పటి నుంచో రాత్రులు తోలడానికి వాళ్ళు పెట్టిన మార్గం అయితే వాళ్ళు పెట్టిన రూటే అది. అందుకని అదే రూట్లో అలాగే చేస్తున్నారు. ఈ చేయడం కూడా మాఫియా అని అంటున్నారు. మాఫియా కాదు ఇది. రైతు సర్వే నెంబరు, భూమి హక్కు ఇవన్నీ కూడా మన మైనింగ్ వాళ్ళకు కూడా పర్మిషన్ పెట్టుకుని అనుమతి తెచ్చుకుని ఇప్పుడు జరిగే ప్రభుత్వం నుంచి కూడా అనుమతి చెప్పి అన్నీ న్యాయంగా మాట్లాడుకుని అతను బాధలు తీర్చుకోవడానికి పొలాన్ని సాగు చేసుకునే విధంగా పని చేసుకుంటుంటే దీన్ని తప్పుగా చిత్రీకరించడం మంచిది కాదు. దీనికి ప్రభుత్వం సహాయపడి ప్రభుత్వం రైతుకి అండగా ఉండి ఈ మట్టి తీసుకుని రైతు చేసుకునే పనికి అంతరాయం కలగకుండా జరిపించాలని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే అలాగే. Okay sir.
Media వారికి మీరే నాకు న్యాయం చేయాలి. నిన్న జరిగిన దానికి నేను ఏం చేసుకోవడానికన్నా రెడీగా ఉన్నాను. నిన్న నాకు ఏమైనా జరిగితే మాత్రం నన్ను వచ్చిన పెద్ద ఆయన దీనికి కారకుడు. అది మాత్రం చెప్తున్నాను, స్వచ్ఛంగా చెప్తున్నాను.
నాకు చాలా అప్పులు ఉన్నాయి. మా పాప పేరు
నాకు చాలా అప్పులు ఈ సమస్య, నా సమస్య ఆయనకి తెలియదు. ఆయన మామూలుగా ఆపేసి పోయాడు. మేము మంచి చేస్తున్నాం, చెడేం కాదు. ఇది ఇసుక అమ్ముకుంటున్నాం, మిరపళ్ళలు తీసుకుంటున్నాం, అయితే వ్యవసాయానికి అనుకూలంగా తీసుకుంటున్నాం తప్ప ఇది బయట వ్యాపారం ఏం లేదు.
అది వ్యవసాయానికి అనుకూలంగా చేసుకుంటాం.
కారాగృహం అమ్ముకుందాం వెళ్తున్నాను.
ఇది భూమి నాది, ఇది అమ్ముకుందామంటే ఏమో వేరే మార్గం లేదు. ఇది అందుకే ఇసుక అమ్ముకుంటున్నాం.
అందుకని ఇసుక
ఇసుక అమ్ముకుని ఏం చేసుకుంటున్నాం, సాగు చేసుకుంటున్నాం తప్ప దీంట్లో ఏం వచ్చేది ఏం లేదు మాకు.
అందుకని నా పరిస్థితి బాగాలేదు.
నేను ప్లాన్ జాగం చేస్తానని చెప్పి.
మా పాప కూడా.
నాకు మాత్రం ఏ మాత్రం ఏ జరిగినా మాత్రం దానికి బాధ్యత నన్ను వచ్చిన పెద్ద మనుషులే.